ఎండల కాలం ఉండే చాలా అంటే చాలా వేడి ఉంది. మా సైడ్ వచ్చేసి Nandhyal సైడు నలభై డిగ్రీలు ఉందండి. ఎండకి తట్టుకోలేక వంట రూమ్లో వంట చేయలేక బయటకు వచ్చి చెట్టు కింద కూర్చొని నేనైతే నాకు ఇష్టమైన రొట్టెలు చేస్తున్నాను. ఆ రొట్టెలలోకి మామూలుగా కర్రీస్ రొట్టెలలోకి తిననండి. నేనేం చేస్తానో ఈరోజు మీరే చూడండి. చెట్టు కింద అయితే చల్లగా నేను వంట అయితే చేసుకుంటున్నా. రొట్టెలు అయితే మా వారు అడిగినాడు, రొట్టె రొట్టె చెయ్యే, ఏమన్నా కర్రీస్ చెయ్యి దాంట్లోకి అని. రొట్టె చేసి దాంట్లోకి బెండకాయ వేపుడైతే చేసినానండి. ఇంత ఎండలకి ఇంట్లో వంట రూమ్లో వంట చేస్తుంటే స్నానం చేసినట్టు చెమటలు అయితే వస్తున్నాయండి. బా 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 ఏం ఎండలండి. ముఖ్యంగా ఇలాంటి రొట్టెలు తిని మంచిగా, అంటే మామూలుగా లేడీస్ ఎక్కువ నాలా తింటే మంచిగా ఐరన్ ఫుడ్ అనేది మీకు బ్లడ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా అయితే మీరు కూడా నాలా ట్రై చేయండి. రొట్టెలు చేసుకొని దాంట్లో ఒక ఐటెం అయితే పెట్టుకొని తింటా. నాకు చిన్నప్పటి నుంచి అలవాటండి. మా అమ్మ రొట్టెలు చేస్తున్నప్పుడు కూడా నేను దానిలోకి కర్రీస్ కానీ పప్పు కానీ చికెన్ తింటా, కానీ ఎక్కువ నాకు ఇలా పెట్టుకో పెట్టుకొని తినడం ఇష్టం అండి. అది ఏం పెట్టుకుంటానో మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే నేను ఇంకా ప్రశాంతంగా బయట కూర్చొని రొట్టెలు అయితే చేస్తున్నాను. మొత్తం రొట్టెలు వచ్చేసి ముగ్గురికి అండి. ముగ్గురికి అంటే నేను ఒక ఏడు రొట్టెలు చేసినాను. నాకు వచ్చేసి రెండు, మా ఆయనకి ఒక మూడు, మా మరిదికి ఒక రెండు. ఇంకా రొట్టెలు అయితే మొత్తానికి ఆల్మోస్ట్ అయిపోయినాయి. రొట్టె అయితే బాగానే ఉంది, కొంచెం తిని కూడా చూసిన నేను. రొట్టెలలో ఎక్కువ నాకు ఇష్టమైనట్టుగా చికెన్ బాగా తింటా. రొట్టెలలోకి చికెన్ బాగుంటుంది. ఇంకొకటి తాటి బెల్లము, మామూలుగా నల్ల బెల్లము అని రెండు రకాలు ఉంటాయి. అది వేసుకొని తింటా అండి నేను. ఇలా లే ఈడ తినడం వల్ల లేడీస్కి మంచి ఐరన్ ఫుడ్ అయితే అందుతుంది. ఎందుకంటే లేడీస్కి ఎక్కువ బ్లడ్ అనేది ఉండదు కదా అండి, మంత్లీ మంత్లీ ఉండదు కదా. అందుకు నాకు ఇలా చేసుకొని తినడం అంటే సూపర్ అంటే ఇష్టము. మీరు కూడా ఖచ్చితంగా తినడానికి అయితే ప్రయత్నించండి. ఇంకొకటి ఇంకా మొత్తం పని అయితే అయిపోయిందండి. వంటలు ఇంకా అంతా కాల్ చేసి ఇంకా నేను ఇంట్లోకైతే వెళ్తున్నా. బాగుంది ఈరోజు చెట్టు కింద వంట చేయడం. నాకు కూడా లోపలంతా వేడిగా ఉండి అంతా చెమటలు చేసే కన్నా బయట చక్కగా పొయ్యి కింద చేయడం మంచిగా అనిపించింది. ఎందుకంటే చల్లగా ఉండింది. ఇంకా గ్యాస్ కూడా మిలుగుతుందండి ఇట చేసుకోవడం వల్ల. కొంతమంది వీలు చేయలేకపోతున్నారు చాలా వరకు బయట పుల్లల పొయ్యి మీద.
నేనైతే ఈ మధ్య ఈవినింగ్ టైంలో బయటనే వేస్తున్నానండి. ఇంకోటి, నేను ఒక మొన్న ఒక చెట్టు నాటిన, మీకు చూపిస్తారండి నాతో. ఆ చెట్టు మొన్న ఇంత పది రో పదహైదు రోజులు అవుతుంది, చనిపోతుంది అనుకున్నా, బతికింది. దానికి నూకలు ఉన్నాయి భూమి మీద. నా కోసం అయితే అది బతికేసింది. అది ఇంకా ఫ్యూచర్లో ఒక రెండు మూడు కాయలు ఇస్తే అమ్మాయి అనుకుంటా. అది ఏం చెట్టో మీకు కూడా చూపిస్తారండి. మా అన్న అయితే తెచ్చినాడండి చెట్టు, మంచిగా అనిపించింది, బతికింది. ఆ చెట్టు ఏదో చూపిస్తా. డ్రాగన్ ఫ్రూట్స్ చెట్టు అండి, రెడ్ కలర్ పండు ఇది. ఇది వచ్చేసి తోటలో నుంచి తీసుకొని వచ్చినాము మొక్క. తోటలో అంతా చూడ్డానికని వెళ్ళి ఇది తీసుకొని వచ్చినాము మొక్క. పక్కనే పిలకలు వచ్చింటే తీసుకొచ్చినాము. ఇదైతే పైన వచ్చింది చూడండి, చనిపోతుంది అనుకున్నా, పైన అంతా తెల్లగా ఉంది చూడండి. చచ్చిపోతుంది ఇంక ఇదేం బతుకుతుంది అనుకున్నా, కానీ ఇంకా పైన ఎగురేసింది చూడండి. ఇంకా దానికైతే పందిరి అయితే వేయాలండి. మంచిగా అయితే మనకు డ్రాగన్ ఫ్రూట్స్ ఇస్తే బాగుంటుంది. చెట్లన్నీ నాకు చాలా ఇష్టం అండి. చెట్లు మంచిగా దానికి రోజు చూస్తా, ఒక్కొక్కసారి పట్టించుకొని ఒక్కొక్కసారి పట్టించుకుంటా. కానీ చెట్ల దగ్గర కూర్చొని నాకు మంచిగా ఇష్టం. ఎలాగైతే చెప్పినా కదా, నేను ఇట్టయితే వేసుకుంటా. పైన మంచిగా నల్ల బెల్లం తెచ్చుకొని పైన అలా అలా వేసుకొని నాకు ఇట్ట తినడం అంటే ఇష్టం అండి. రొట్టెలలో వేపుళ్ళ కన్నా నాకు ఇట్ట తినడం ఇష్టం. చిన్నప్పటి నుంచి అలవాటు, అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉంటా. టేస్ట్ అయితే బాగుంటుంది, అంటే తీయగా ఉంటుంది. చక్కెర చక్కెర కాకుండా ఇలా ట్రై చేయండి. మంచి ఐరన్ ఫుడ్ లేడీస్కి ఖచ్చితంగా మీరు చేయండి, ఓకేనా? ఇంకొకటి, ఏపీలో ఎలక్షన్లు జరుగుతున్నాయండి. దీని గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. ముందైతే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఉంటా మళ్ళా, బాయ్ అందరికీ. కామెంట్ చేయండి నా రొట్టె ఎలా ఉందో, నేను చేసే విధానం ఎలా ఉందో, ఓకేనా? బాయ్ బాయ్, చాచా.